Welcome to TV8 Vizag. గంజాయి వ్యాపారస్తుల గుండెల్లో రైళ్లు పెరుగుతున్నాయి. డీఐజీ ఆదేశాలతో వారి ఆస్తులను జప్తు చేసేందుకు ఇప్పటికే రంగం సిద్ధమైంది. అనకాపల్లి జిల్లా ఏర్పడినప్పటి నుండి మొదటగా ఇక్కడ ఎస్పీగా పనిచేసిన గౌతమి సాలి, తర్వాత మురళీకృష్ణ, దీపిక ఐపీఎస్, ప్రస్తుతం తుహిన్ సిన్హా, వీరందరూ కూడా ప్రస్తుతం గంజాయి వ్యాపారాలు చేసే వారి ఆస్తులను జప్తు చేసేందుకు ఇప్పటికే ఒక జూమ్ మీటింగ్ని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి అసలు అనకాపల్లి జిల్లా అంటే పూర్వపు విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం రెవెన్యూ డివిజన్లో ఏఎస్పీగా అప్పట్లో విధులు నిర్వహించిన తఫ్సీర్ ఇక్బాల్ మొట్టమొదటిగా జిల్లాలో గంజాయి వ్యాపారస్తుల ఆస్తులను అటాచ్ చేస్తూ, ఈడీకి అటాచ్ చేస్తూ ఒక సంచలనాన్ని సృష్టించారు అప్పట్లో నర్సీపట్నం ఏఎస్పీగా పనిచేసిన తఫ్సీర్ ఇక్బాల్. అదే బాటలో ఇప్పుడు ప్రస్తుతం విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి కూడా తీసుకున్న నిర్ణయాలతో గంజాయి వ్యాపారస్తులు వారి కుటుంబస్తుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రస్తుత సమాజంలో అధిక నేరాలు జరగడానికి గంజాయి ఒక మూల కారణంగా చెప్పవచ్చు. దీన్ని నిరోధించేందుకు అటు ప్రభుత్వాలు, ఇటు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తదితరులు ప్రెస్ మీట్లు పెట్టి అనేక రకాలుగా నిరోధించేందుకు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఆ చెక్ పోస్టులను తనిఖీ చేశారు ఇటీవల వచ్చిన ఎస్పీ తుహిన్ సిన్హా. ఆయన కంటే ముందున్న ఎస్పీలు కూడా ప్రతి విధమైన కట్టుదిట్టమైన చర్యలను కూడా తీసుకున్నారు. అయినప్పటికీ ఏజెన్సీ నుంచి ఇంకా నిరంతరం వస్తూనే ఉంది. ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ గంజాయిని పట్టుకుంటున్నారు. అప్పట్లో తఫ్సీర్ ఇక్బాల్ ఐపీఎస్ ఈ గంజాయి వ్యాపారస్తుల ఆస్తులను ఈడీకి అటాచ్ చేస్తూ తీసుకున్న నిర్ణయం సంచలనం సృష్టించింది. తర్వాత వారి ఆస్తులు వారికి రావడానికి చాలా ఇబ్బందులు పడ్డారు. ఇదే ప్రయత్నాన్ని గంజాయిని కట్టడి చేసేందుకు మొత్తం గంజాయి వ్యాపారస్తుల లిస్టు, వారి కుటుంబాలు, లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు అన్నీ సేకరించి వారి ఆస్తులను సీజ్ చేసే విషయంలో ప్రస్తుతం విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి నిర్ణయం తీసుకున్నారు. ఈ ఆదేశాలను అమలు చేసేందుకు ఎస్పీలు, సీఐలు, డిఎస్పీలు, అన్ని స్థాయిల అధికారులు కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం పూర్వపు విశాఖ జిల్లా, ప్రస్తుతం అనకాపల్లి, అదేవిధంగా మన్యం, విశాఖపట్నం జిల్లాల్లో సంచలనం రేకెత్తించే వార్తను ఈరోజు తెరపైకి వచ్చింది.